ఇద్దరు మనుషులు కావాలా, ఒకటి కలుపుకొని బిందె పెట్టుకుంటే ఇంకోటి కొట్టుకుంటా వస్తుంటాడు. ఆ మరి పది పది నుంచి పన్నెండు ట్యాంకులు కొడతారు ఒక ఎకరాకి. ఇది ఒకేసారి పది లీటర్లు కలిపేయాలి. అంటే రెండు వందల లీటర్లు నీళ్ళు అయ్యేది ఇక్కడ పది లీటర్లు నీళ్ళే సరిపోతుంది. మందు మనం అర్ధ లీటర్ కొట్టమంటాము క్లోరిపైరిఫాస్ అప్పుడు, దీన్ని మూడు వందల యాభై ఎంఎల్ సరిపోతుంది.
ఒక రోజు ఉన్నదా వాళ్ళు మాట్లాడినారు. అది చూడరు, అది మెయిన్ కదగదు.
అంటే మూడు భాగాలు, ఒక ఒక భాగం తగ్గుతుంది అనమాట.
ఏమే
అది కాకుండా ఇది పది నిమిషాల్లో ఒక ఎకరాకి స్ప్రే చేస్తుంది, ఒక రోజుకి నలభై ఎకరాలు స్ప్రే చేస్తుంది.
బకెట్ ఈడాలంటే
తీసుకురా.
అదేవిధంగా
ముందుగానే ఈడ ఏదో అయ్యేదేదో ఒకటేసారి చేసేస్తే అది నానుకుంటా ఉంటుంది.
ఏది ఏంది కానీ హ్యాండ్ స్ప్రే చేతి మందు కానీ లేదా బ్యాటరీ స్ప్రే కానీ ఒక చుక్క పడుతుంది మామూలుగా ఆకు మీద కొడతా ఉంటే.
అదే వేస్ట్ కాకుండా ముందుగా బకెట్ నా.
ఇది ఒక చుక్కని నూట ఇరవై నాలుగు భాగాలు చేస్తుంది. ఒక చుక్క పడేది నూట ఇరవై నాలుగు చుక్కలు పడతాయి ఒకేసారి. దానివల్ల ఏమవుతుందంటే మనకు బాగా ఆకు బాగా నానుతుంది, బాగా పురుగుంటు కూడా కింద చనిపోవడానికి ఆస్కారం ఉంది. ఈ ఆకుల్లో మన కొట్టే మందు పైన ఆకులు పైన ఆకులకు పడుతుంది, ఇది కింద ఆకులు కూడా పోతుంది అనమాట.